శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9705646171.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎన్నిసార్లు చెప్పినా సరే చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు బిడ్డ, అందుకే నీపైన నాకు కోపంగా ఉంది. ఈ రోజైనా వినకపోతే సాయి అన్న నామాన్ని కూడా పలకొద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు చాలా అంటే చాలా హెచ్చరించినటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎన్నిసార్లు చెప్పినా సరే, నేను ఎన్ని మాటలు, ఎన్ని సందేశాలు, ఎంత హెచ్చరిస్తున్నా సరే నువ్వు చెయ్యొద్దు అన్న తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నా బిడ్డ, అందుకే నాకు నీపైన చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకంటే నా బిడ్డ ఎప్పుడు కూడా కష్టాలు పడుతుంటే, బాధలు పడుతుంటే ఏ తండ్రైనా సరే చూడగలరా? నువ్వు నీ కళ్ళ నుంచి నీరు వస్తుంటే నా కళ్ళ నుంచి నీరు వస్తుందమ్మా. అంతేగాని అంటే ఎవరైనా సరే నీకు ఏ కారణమైనా సరే నిన్ను వదిలేసి నిన్ను బాధ పెట్టినా సరే నువ్వు దుఃఖిస్తూ బాధపడద్దు. వారికి నువ్వు ఎప్పుడు కూడా దిగజారుస్తూ బ్రతకూడదమ్మా. వారి దగ్గర వారికి నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా కూడా ఇంత గొప్ప వ్యక్తిని నిన్ను విడిచిపెట్టి వెళ్ళింది అని ఎదురు చూసే మనిషికి అనిపించేలా నువ్వు బ్రతకాలి. అంటే ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో, ఎలా జీవించాలో ఈ సాయి నీకు చెప్తానమ్మా. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా అండగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా సరే అది మనసు పెట్టి చెయ్యు, నిజాయితీగా చెయ్యు. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కో. నీకు అండగా నేనుంటాను కదా. నిన్ను ముందుకు నడిపిస్తుంది ఈ సాయి. నీ మాటల్ని నువ్వు మనసుతో విన్నావంటే తప్పకుండా నీ అద్భుతమైన దారి దొరుకుతుంది. నువ్వు కోరింది ఆలస్యం అవుతుందని అతి త్వరలో ఇక సాక్షాత్తు నీ సాయి 2 రోజుల్లో నువ్వు ఊహించినది, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దానికి సంబంధించినటువంటి శుభవార్త వింటావు బిడ్డ. నీ బుద్ధి, అనుభవం దుర్మార్గంగా ఉన్నాయంటే ఎదుటి వారందరూ కూడా దుర్మార్గంగా కనిపిస్తారు. నీ యొక్క మనసు బుద్ధి మంచిగా ఉంటే ఎదుటి వారందరూ కూడా మంచిగా కనిపిస్తారు. అలాగే ఎదుటి వారికి చెడు తలపెట్టాలి అనుకుంటే నీ జీవితంలో నీకే హాని జరుగుతుందమ్మా. అందరూ మంచిగా ఉండాలి.
అందరూ సంతోషంగా ఉండాలని నువ్వు ఎప్పుడైతే కోరుకుంటావో, నువ్వు ఎప్పుడైతే తలుచుకుంటావో అప్పుడు నీ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. నువ్వు అనుకున్నట్టుగా కష్టాలు నష్టాలు జీవితం అనేది అలాంటివి ఏవి కూడా జరగవు. నీ బాబాపై నమ్మకం ఉంచి నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను అంత హృదయపూర్వకంగా కాపాడుతాను, రక్షిస్తాను, నీకు అండగా ఉంటాను. ఎవరైతే నన్ను విశ్వాసంతో పూజిస్తారో, నన్ను స్మరిస్తారో, రూపాన్ని మనసులో తలుచుకుంటారో వారికున్న దుఃఖ బంధాల నుంచి నేను వెంటనే విముక్తి కల్పిస్తాను. నా వద్దకు వచ్చినటువంటి కోరికలు తీరుస్తాను. నేను వాగ్దానం చేస్తున్నానమ్మా. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా దృష్టి సారించి ఒక్క మెట్టైనా సరే ఎక్కడానికి ప్రయత్నించాలి. అంటే ఆ యొక్క కోరికలు తీరాక సంతోషాన్ని నా భక్తులకు కలగజేయాలని నా యొక్క ఉద్దేశం. ఏది చెడు ఏది మంచిని తెలుసుకుని వివక్షణ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. అప్పుడే ఆ జ్ఞానం కూడా నువ్వు పొందగలుగుతావమ్మా. నువ్వు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే, ఏ పని చేస్తున్నా సరే అన్నీ నాకు తెలుస్తూనే ఉంటాయి కదా. సదా గుర్తుంచుకో బిడ్డ, నేను సర్వాంతర్యామిని, అందరి హృదయాల్లో ఉండేవాణ్ణి. ఏ కష్టం ఉన్నా సరే నీకు అండగా ఉంటానమ్మా. ఈ పకీరు ఉండగా నీకు ఎందుకమ్మా భయం? కానీ నేను ఎన్ని చెప్పినా, ఎంత ధైర్యం చెప్పినా సరే నీ మనసులో అంటే ఆ క్షణానికి విని బాబాని ధైర్యంగా ఉంటున్నావు, అలాగే బాబాని అంటున్నావు. కానీ ఆ తర్వాత మళ్ళీ భయపడిపోయి వారేమనుకుంటారో వీరేమనుకుంటారని చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేసి నన్ను బాధ పెడుతున్నావమ్మా. అందుకే నేను ఈసారి మరీ మరీ హెచ్చరించి మరీ చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన మాటగా నువ్వు వినకపోతే నువ్వు నా నామాన్ని కూడా పలకద్దు. ఎందుకు బాబా అలా మాట్లాడతారు? నేనేం తప్పు చేశానయ్యా? నా చుట్టూ ఉన్న పరిస్థితులే నన్ను ఇలా మారుస్తున్నానని అంటావేమో. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా నువ్వే కారణమమ్మా. నువ్వు ఎలా ఉంటే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా అలానే ఉంటాయని చెప్తున్నాను కదా. నువ్వు ధైర్యంగా ఉండు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు కొంచెం కష్టంగా ఉన్నా సరే నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటాయి. నువ్వు పిరిగ్గా ఉంటే, అందరితో కూడా మాటలనిపించుకుంటూ ఉంటే ఇంకా ఇంకా దారుణంగా ఉంటాయి బిడ్డ. ఎందుకమ్మా అర్థం చేసుకోవడం లేదు ఈ సాయి తండ్రి మాట మనసుని? ఇప్పటికైనా సరే అర్థం చేసుకో బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉంచు, నువ్వు సంతోషంగా ఉండు, నన్ను కూడా సంతోషంగా ఉండేలా చేయు. ఎందుకంటే నీ బాధ కష్టం నాకు కూడా కష్టమే కదా, నీ సంతోషం నాకు కూడా సంతోషమే కదా. నువ్వు ఆనందంగా ఉంటే చూసి నేను ఎంతో మురిసిపోతానమ్మా. నువ్వు బాధతో ఎక్కి ఎక్కి వేడుస్తూ ఉంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అందుకే బిడ్డ, మరీ మరీ ఇలాంటి నిర్ణయం తీసుకున్న మరీ ఇలాంటి మాటలు, కఠినమైన మాటలు మాట్లాడి నీ మనసుని నువ్వు నొప్పిస్తున్నాను. కాబట్టి తల్లి, నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకుని సంతోషంగా ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.